Praise the lord. పద్దెనిమిదవ సంకీర్తన ముప్పై నుండి ముప్పై ఆరు చరణాలు ధ్యానం చేసుకుందాం. జీవితాన్ని మీరు ఎలా స్వీకరిస్తారు అనేది పది శాతం అయితే, దానిని మీరు ఎలా మలుచుకుంటారు అనేది తొంభై శాతం ఉంటుంది. ముప్పై నుండి ముప్పై ఆరు వచనాలలో చేయుట అను మాటను పదే పదే మనం చూడగలం. నాకు బలము ధరింపచేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే. నీ రక్షణ కేడమును నీవు నాకు అందించుచున్నావు. నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనెను. నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను. దేవుడు మన జీవితాలలో శ్రమలను ఎందుకు అనుమతిస్తున్నాడు? ఆయన మనలను మార్చడానికి కొన్నిసార్లు మనలను నలుగగొట్టవలసి వస్తుంది. తను కోరుకున్నట్లు మనలను మలచడానికి ముందు మనమేమిటో ఆయన మనకు వెల్లడ చేయగోరుతున్నాడు. దావీదు అనేక శ్రమలను ఎదుర్కొన్నాడు. తన యవ్వన కాలంలో తాను ఎన్నుకున్న సేవకునిగా దేవుడు అతనిని అభిషేకించాడు. గొప్ప విజయాలు సాధించి తదుపరి రాజుగా దేవుని చేత సింహాసనాసీనుడు కాబోతున్నాడు. అయితే ఏమి జరిగింది? అతడు ఒక దేశదిమ్మరిగా పారిపోవలసి వచ్చింది. భక్తిహీనుల చేత ఒకచోట నుండి మరో చోటికి అతడు తరుమబడ్డాడు. తనకు వ్యతిరేకంగా అబద్ధమాడు జనుల వలన హింసకు గురయ్యాడు. మరి దేవుడు ఏమి చేస్తున్నాడు? దేవుడు అతన్ని సిద్ధపరుస్తున్నాడు. దావీదును తాను కోరుకున్న రీతిలో మలచడానికి అతని జీవితంలో వీటిని ఆయన అనుమతించాడు. ఆయన నా కాళ్ళు జింక కాళ్ల వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు అని ముప్పై మూడవ వచనం చెప్తోంది. దేవుడు మనలను తన మార్గమునకు సిద్ధపరచగోరుతున్నాడు. యేసుక్రీస్తు పోలికలో మనలను మార్చగోరుతున్నాడు. దావీదును ఉన్నత స్థానానికి ఆయన హెచ్చించగోరుతున్నాడు. దావీదు కాళ్లను ఆయన జింక కాళ్ల వలె చేసి కొండలు రాళ్లలో గెంతునట్లు ఆయన చేయగోరుతున్నాడు. దావీదు నిశ్చలంగా కూర్చొని ఏలియా వలె ఫిర్యాదు చేయడం, ఆలోచనలలో కూరుకుపోవడం ఆయనకిష్టం లేదు. దేవుడు మన పట్ల సాత్వికముతో వ్యవహరిస్తున్నాడు. ఆ సమయంలో అది సాత్వికంగా కనపడలేదు. కానీ ఇన్ని సంవత్సరాల హింస తర్వాత అతడు ఇలా స్పందించాడు. నీ కుడి చేయి నన్ను ఆదుకొనెను, నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను.
దేవుడు మిమ్మల్ని ఇంకా గొప్ప చేయాలనుకుంటున్నాడు. ఆయన అలా చేయడానికి అనుమతించండి. దేవునితో మీరు నడిచే మార్గములో అనేక శ్రమలతో పాటు ఆశీర్వాదాలు కూడా ఉంటాయి. మార్గము కరుకుగా, కష్టంగా ఉన్నప్పుడు మీ కాళ్ళు అవరోధాలను దాటగలవని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. నేడు మీ మార్గం కరుకుగా ఉందా? బహుశా మీరు యేసుక్రీస్తు పోలికలో మార్చబడడానికి దేవుడు ఈ సమయాన్ని ఉపయోగిస్తున్నాడేమో. సాత్వికమైన తన హస్తముతో ఆయన మిమ్మల్ని రూపొందించనివ్వండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, మా మార్గము కరుకుగా నాయన ఇగో ప్రభా అవరోధాలతో నిండి ఉన్నప్పుడు ప్రభా మా కాళ్ళు జింక కాళ్ళ వలె చేసి ఎస్తై ఎత్తైన స్థలముల మీద మమ్మల్ని నిలబెట్టడానికి మీరు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. మా ప్రియులు అనేక మంది నాయన ఎన్నో సమస్యలతో, బాధలతో, ఇబ్బందులతో బాధపడుతూ ఉంటుండగా వారిని మీరు దర్శించి వారి శ్రమల నుండి విడిపించి నాయన తప్పించి నాయన ఆశీర్వాదకరమైనటువంటి జీవితాలనిచ్చి వర్ధిల్ల చేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen. God bless you.